హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చి కట్మిర్చి బజ్జీ అండి. ఇది నేను విస్మై ఫుడ్ ఛానల్లో చూసి ట్రై చేశాను. నాకు ఈ టైప్లో మిర్చి అయితే బజ్జీ అయితే నాకు బాగా నచ్చింది. ఎందుకంటే నార్మల్ బజ్జీలో మిర్చిని సపరేట్ చేసి పక్కన పడేస్తాం కొంతమంది, అది ఎంజాయ్ చేయలేమండి. ఇది మాత్రం చాలా బాగుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే రౌండ్ షేప్లో కట్ చేసుకున్నాను. చూడండి, గింజలు అలా తీసేసుకోవచ్చు, లేదంటే ఉంచేసుకోవచ్చు. నేనైతే ఉంచుకున్నానండి. లేదంటే స్ట్రిప్స్లో కూడా కట్ చేసుకోవచ్చు. ఎవరి ఎవరి విషయాల వాళ్ళదన్నమాట. కారం తక్కువగా ఉండాలనుకుంటే మాత్రం గింజలు తీసేయండి. దీనిలో వామును నేను కొంచెం నలిపేసుకున్నాను. తర్వాత సాల్ట్ అండ్ నిమ్మరసం వేసుకుంటున్నానండి. ఇలా మొత్తం వే ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ వేసుకొని వాటిని బాగా కలుపుకొని ఓ వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇలా వన్ అవర్ పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులోనే మనం ఫోర్ టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి, ఒక two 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 table spoons శనగపిండిని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అవసరమైతేనే వాటర్ని యాడ్ చేసుకోవాలండి. నాకు కొంచెం అవసరం పడ్డాయి, నేను యాడ్ చేసుకుంటున్నా. కొంచెం వీడియో అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఆ తర్వాత మనకి అవసరం అనుకుంటే సాల్ట్ కూడా చూసుకుని యాడ్ చేసుకోండి, టేస్ట్ బట్టి. నాకైతే సరిపోయింది. నేను కారం కూడా లాస్ట్లో కారం అండ్ కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేశానండి. మీరు అవసరం అనుకుంటే మీరు కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారా, నేను లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. అలా మీరు కూడా యాడ్ చేసుకోండి అవసరం అనుకుంటే. ఇలా అన్నీ కలిపేసుకున్నాక పక్కన పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోండి. తర్వాత ప్యాన్లో ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ ఎక్కాక వీటిని ఒకటొకటిగా వేసుకోవచ్చు, లేదంటే రెండు రెండుగా అన్నా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా బాగానే ఉంటుందండి. కాకపోతే పీస్ పీస్లో మనం టేస్ట్ అన్నది కొంచెం ఎంజాయ్ చేస్తాం. కొంచెం లైట్ పులుపు, కారం బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీని మా పిల్లలు కూడా బాగా తిన్నారండి, ఈ కట్మిర్చి బజ్జీని. ఒకవేళ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో మీ ఎక్స్పీరియన్స్ని నాకు షేర్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all.